కాశీ విశ్వనాథ్. కాశీ లో ఈ వృత్తాంతం విన్నంత మాత్రమునే మోక్షము వచ్చును. కాశీలో కాశీఖండం ప్రకారం 7వ అధ్యాయంలో అగస్త్యముని లోపాముద్రాదేవితో శ్రీశైల శిఖర దర్శనముచే మోక్షము వచ్చును కదా, మరి కాశీ ఎలా మోక్షములకు మోక్షాన్నిచ్చే రారాజు నగరమైనది అని అడుగగా, అగస్త్యముని కాశీఖండంలో 7వ అధ్యాయం నుంచి 24వ అధ్యాయం వరకు ఈ యొక్క కాశీ మోక్షాలకు మోక్షం ఎలా అయినది అని చెప్పాను. కాశీఖండంలో 13,000 శ్లోకములు ఉండగా 2,000 శ్లోకాలలో శివశర్మ వృత్తాంతమును కాశీలో తన ధర్మపత్ని సమేతంగా ఈ వృద్ధకాళేశ్వరుని వద్ద మోక్షమును పొందిన వృత్తాంతమును చెప్పెను. శివశర్మ అనే మహాబ్రాహ్మణోత్తముడు ధర్మబద్ధముగా జీవించి వార్ధక్యంలో సప్త మోక్షపురముల యాత్ర చేసి హరిద్వారలో చనిపోయాను. శివశర్మ దివ్య ఆత్మ వద్దకు వైకుంఠము నుంచి పుణ్యశీలుడు సుశీలుడు విష్ణుదూతలు వచ్చి ఈ శివశర్మ యొక్క దివ్య దేహమును పిశాచలోకం, గుహ్యలోకం, గంధర్వలోకం, విద్యాధరలోకం, యమలోకం, అప్సరసలోకం, సూర్యలోకం, ఇంద్రలోకం, అగ్నిలోకం, నివృత్తిలోకం, వరుణలోకం, వాయులోకం, కుబేరలోకం, ఈశాన్యలోకం, చంద్రలోకం, నక్షత్రలోకం, బుధలోకం, శుక్రలోకం, అంగారకలోకం, బృహస్పతిలోకం, శనిలోకం, సప్తర్షిలోకం, ధ్రువలోకం లోకములతో పాటు మహర్లోకం, జనలోకం, తపోలోకం, సత్యలోకమునకు తీసుకొని పోయెను. ఇన్ని లోకాలు తిరిగినటువంటి ఈ శివశర్మ యొక్క దివ్య దేహము ఎవరెవరితో ఏ లోకంలో ఎందుకుంటారో, ఎవరికి ఈ లోక ఆధిపత్యము ఎలా వచ్చినదో, అలాగే ఆ లోకానికి కాశీకి గల మహత్యమును ఈ శివశర్మకు వివరించిరి. ఇంత విన్న ఈ యొక్క శివశర్మ విష్ణుదూతలను మనం ఎంత దూరము ప్రయాణించాము, ఇంకా ఎక్కడికి వెళ్ళాలి, నా మోక్షము వివరము చెప్పమని అడగగా విష్ణుదూతలు ఇప్పటి వరకు 40,23,00,000 యోజనాల దూరము మనము ప్రయాణించాము. మీరు హరిద్వారులో చనిపోయినందున బ్రహ్మకు సమానమైనటువంటి ఒక సంవత్సర కాలం వైకుంఠంలో మీరు సకల భోగభాగ్యాలు అనుభవించి తరువాత భూమండలము పైన ఒక రాజుగా జన్మించి చివరికి కాశీ వచ్చి ఒక లింగమును ప్రతిష్ఠించి మీరు మీ ధర్మపత్ని ఘోరాతి ఘోరముగా తపస్సు చేయగా ఆ యొక్క శివలింగము నుండి ఈశ్వరుడు మీకు ప్రత్యక్షమై మీ ఇరువురిని తనతో ఆ శివలింగములోనికి తీసుకుని వెళ్ళి ఈ విధముగా పోయి మీకు మోక్షము వచ్చునని ఈ విష్ణుదూతలు శివశర్మకు చెప్పడం జరిగింది. ఈ యొక్క శివశర్మ వృత్తాంతము, ఈ మోక్ష వృత్తాంతము సూక్ష్మంగా చెప్పాను. కాశీఖండంలో ఇది ఈ అధ్యాయంలో 3 నెలల పాటు చెప్పడం జరిగింది. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో.